ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 2024 దసరా దేవి శరన్నవరాత్రుల 2వ రోజు శుద్ధ విదియ. ఈ తిథి ప్రారంభం 2024 అక్టోబర్ 3 గురువారం రాత్రి 12:49 నుండి 2024 అక్టోబర్ 4 శుక్రవారం రాత్రి 2:51 వరకు ఈ విదియ తిథి ఉన్నదండి. ఈ రోజున నక్షత్రం చిత్త. శరన్నవరాత్రుల రెండవ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజున నారింజ రంగు గల చీర లేదా కనకాంబరం రంగు గల చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ రోజున తామర పువ్వులతో కానీ కలువ పువ్వులతో కానీ అమ్మవారిని అర్చించాలి. గాయత్రీదేవికి నిమ్మకాయ పులిహోరను నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున గాయత్రి మంత్రము లేదా స్తోత్రాలు లేదా కవచంతో అమ్మవారిని పూజించాలి. లేదా అమ్మవారి మూల మంత్రమైనటువంటి ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అనే మంత్రంతో పాటు అమ్మవారిని అర్చించాలి. అలాగే ఈ రోజున గాయత్రీదేవిని పూజించటం వలన మంత్రశక్తి, తేజస్సు కలుగుతుంది. అలాగే ఈ రోజున ఎర్రటి గాజులను ఎవరికైనా ముత్తైదువులకు దానంగా ఇస్తే చాలా మంచిది. ఓం గాయత్రీ దేవ్యై నమః.